ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాదయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్బంధులారా, ఈరోజు మనం భగవద్గీతలోని మూడో అధ్యాయం కర్మయోగం నుంచి 13వ శ్లోకం అనుసంధానం చేసుకుందాం. యజ్ఞ శిష్టాసన శిష్టాసన సనః సంతః సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః త్వే త్వగం భుంజతే పాపాయే పచంత్యాత్మకారణాత్. యజ్ఞశిష్టాసనః సంతః ముచ్యంతే సర్వకిల్బిషైః తే తు అఘం భుంజతే పాపాః ఏ పచంతి ఆత్మకారణాత్. యజ్ఞశిష్టాసనః సంతః పంచమహాయజ్ఞములు చేసి మిగిలిన అమృతమన్నమును భుజించునట్టి సత్పురుషులు సర్వకిల్బిషైః పంచసూనాదులకు సకల పాపముల నుండి ముచ్చంతే విడవబడుతున్నారు. ఏత హేతు మరి ఎవరైనను ఆత్మకరణ తమ కొరకే పచంతి పాకము చేసి వంట చేసి భుజించున్నారు. తే పాపాద పాపులు అఘంతే పాపమని భుంజతే భుజించున్నారు. మహాపంచయజ్ఞములు చేసి మిగిలిన అమృతమనబడు అన్నమును భుజించును సత్పురుషులు పంచసూనాదులకు సకల పాపముల నుండి విడవబడుచున్నారు. మరి ఎవరు ఈశ్వరార్పణం చేయక తమ కొరకే పాకము చేసి భుజింతురు ఆ పాపములు పాపమునే భుజించున్నారు. ఈ శ్లోకములందు యజ్ఞములో మిగిలిన అన్నమును తినేవాడు సకల పాపముల నుండి విడవబడుచున్నాడు అనువాక్యమును పెక్కి వ్యాఖ్యానములో అపేక్షించున్నవి. యజ్ఞములో మిగిలిన అన్నం అనుసామాన్యమైన వాక్యం ఉపయోగించబడుతున్నది. ఎట్లు యజ్ఞమునకు స్పష్టంగా చెప్పబడట్లేదు. శంకరులు దేవయజ్ఞమును మిగిలిన యజ్ఞములనియు మిగిలిన అన్నమనియు, శ్రీధరులు వైశ్వ దేవం మొదలగు యజ్ఞంలో మిగిలిన అన్నమనియు, రామానుజులు భగవన్ వేదితమైన ప్రసాదమనియు, రాఘవేంద్రులు విష్ణువునకున్న ఇతర దేవతలకు నివేదన చేసిన అన్నమనియు అర్థం చేసుకున్నారు. దీనివల్ల జ్యోతిష్సోమాది యజ్ఞములు మాత్రమే కాక మనుషులు ప్రతిదినం చేయవలసిన పంచయజ్ఞములు కూడా ముఖ్యమని చెప్పదగినదిగా కనబడుతున్నది. ఎందువల్లనగా సర్వకిల్బిషై అను పదమునకు పంచసూనులు అనుపములని అర్థము చేయగాక ఆ పదములు వివరముగా ఉన్న పైవారు చెప్పబడి ఉండటం వల్ల పంచయజ్ఞములో మిగిలిన అన్నమనియు తలంపవలసింది. పంచయజ్ఞం ఏవనగా అధ్యాపనం బ్రహ్మయజ్ఞ, పితృయజ్ఞస్తర్పణం హోమో దైవో బలి భలోభతోర్నుయజ్ఞ అదితి పూజనం పంచైతాయాం మహాయజ్ఞాన వయతి శక్తితః సగృహేపి వసన్నిత్యం సూనదోషైర్న లింప్యతే. వేదములు ఉపదేశించటమైన బ్రహ్మయజ్ఞం, జలతర్పణం చేత పితృలను తృప్తిపరచటం వలన పితృయజ్ఞం, దేవతల గురించి అగ్నిలో హోమం చేయించడం దేవయజ్ఞము, వాయుస బలి మొదలగు వాటి నుంచి అనుభూత యజ్ఞము, అతిథులకు అన్నం పెట్టడం వలన మానుష యజ్ఞము. ఈ 5 మహాయజ్ఞములు తన శక్తానుసారం ఎవరు చేయను అతడు గృహస్థాశ్రమను చూడను. పంచశూనములో 5 ప్రాణహింసల దోషము నుండి ఇవ్వబడుతున్నాడు. మనుస్మృతి 3వ అధ్యాయం 70, 71 శ్లోకములు చెప్తుంది. పంచశూనోపదేశం దోషమేమనగా ఏదనగా పంచశూన గృహస్థస్య చుల్లీ ప్రేషణ్యుపస్తర ఖండనే చోదకుంభస్య భజ్యతే యాంతు వాహయన్ తాసాం క్రమేణ సర్వసాం నిష్కృత్యర్థం మహర్షిభిః పంచక్లప్త మహాయజ్ఞ ప్రత్యహం గృహమేధినాం. గృహస్థునికి కట్టెల మొదలుగా మనం కాల్చుడు చేతను, పాత్రము రుబ్బుడు రాయి తిరగలి మొదలగు వాటిలో రుబ్బుడు చేతను, రోకలి మొదలగు వాటి చేత దంచుడు చేతను, బిందులో నీరు తెచ్చి ఆ నీరు ఉపయోగించుట చేతను, ఊడ్చుతా లేక అలుకుట వల్ల జంతువులు చంపడు దోషములు కలుగుట వలన ఈ 5 విధమైన పాపములు పోగొట్టుకుటకై మహర్షులు గృహస్థాశ్రమం నుండి వారిని క్రమముగా 5 మహాయజ్ఞములు విధించబడి ఉన్నవి. మనుస్మృతికి 3వ అధ్యాయం 68, 69 శ్లోకమున, స్కాంద పురాణం కాశీఖండం మొదటి భాగం 38వ అధ్యాయంలో 23, 24 శ్లోకంలో ఈ విధంగా చెప్పు. కుట్టిని పేషిని చుల్లి ఉదకుంభిచము మూర్జని మార్జని పంచసూన గృహస్థస్య తావిస్వర్గం న గచ్చతి. దంచుట, యజ్ఞ రుబ్బుట, దహించుట, నీరు తెచ్చుట, ఊడ్చుట ఈ 5 విధములైన కలుగునట్టు జీవహింసల చేత గృహస్థుడు స్వర్గమందలేడు. కనుక గృహస్థుడు ప్రతిదినము కలుగునట్టు ఇట్టి పాపములు నివర్తించుకొనుటకై పైన చెప్పిన యజ్ఞములు చేసి ఈశ్వరార్పణము చేసిన మిగిలిన అన్నమును భుజింపక తన కడుపు నిండు కొరకే వంట చేసి భుజించినచో పాపములను భుజించుచున్నాడు, అనగా పాపస్వరూపమైన అన్నమును భుజించవాడుచున్నాడని భావం. ఆయనను తమ కొరకే పాకం భుజించే వారిలో పాపులగుటకు రామానుజులు చెప్పు కారణమేటిదనగా ఈశ్వరుడు తన ఆరాధించుటకై మనుషులకు ఇచ్చిన ఆహారాది వస్తువులను ఆ ఈశ్వరునికి అర్పణ చేయక తమ కొరకే పాకం చేసి భుజించే వారు పాపం భుజించేవారు అనున్నది. 4వ అధ్యాయంలో 37వ శ్లోకం చూడవచ్చు. ఈ అధ్యాయం 10వ శ్లోకం మొదలు ఈ శ్లోకంతో ప్రజాపతి యొక్క వాక్యాలు.
శ్రీమతే రమజ మాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః.